Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు పెన్షనర్స్ నూతన అసోసియేషన్ భవనంలో నూతనంగా నిర్మించబడిన ఈ భవనము పెన్షనర్స్ యొక్క సహాయ సహకారములతో నిర్మించబడిన భవనమును ప్రారంభ మహోత్సవం ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ముఖ్య అతిథులచే ప్రారంభించబడును. పెన్షనర్స్ ప్రతి ఒక్కరూ హాజరై ప్రారంభ మహోత్సవానికి దిగ్విజయం చేయాలని కోరడమైనది. పెన్షనర్స్ సహాయపడినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఏజై రామరెడ్డి, అధ్యక్షులు why Chennareddy, secretary are Venkataiah Yadav, treasurer Dodla Lakshmanna, associate president T Veerabhadrudu, vice president P Anjaneyulu, vice president P P Rangareddy, adviser committee M Ram Subbareddy, junior secretary P Venkataramaiah, E C member Munir Saab, E C member G Ramatulasamma, E C member M Reddanna, organising secretary V Sudhakar, E C member B Srinivasulu, E C member M Venkata Subbaraja, E C member M Subbarayudu, R Sanjeevareddy, S Jilan Basha, K Mallanna Goud, J Subbarayudu, M Pullaiah తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
యావన్ మంది పెన్షనర్స్ సోదరులకు చెప్పడం ఏమనగా, ఈ నెల అదే ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల ఎనిమిదవ తేదీ కార్యక్రమానికి హాజరై తర్వాత మామూలుగా ఈ కార్యక్రమమును జయప్రదం చేయవలసిందిగా నేను అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎన్ని పనులు ఉండినప్పటికీ కూడా, ఎందుకంటే ఇది మనది, పది లక్షలు ఖర్చు పెట్టి మనం ప్రత్యేకంగా పెన్షనర్స్కు భవనం కట్టుకున్నాం కాబట్టి తప్పకుండా మీరందరూ ఇది మనది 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 అనేటటువంటి భావంతో మీరు ఈ ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు తప్పకుండా హాజరవుతారని నేను ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.